100% యోగాను మాత్రం ఒక సర్టిఫైడ్ యోగా టీచర్ దగ్గర, సబ్జెక్ట్ బాగా ఉన్న పర్సన్ దగ్గర నేర్చుకోండి. దయచేసి సగం మంగళ వాళ్ళ దగ్గర నేర్చుకోవద్దు. ఎందుకంటే సగం మంగళ అంటే హాఫ్ నాలెడ్జ్, డేంజర్ గల వాళ్ళు, వాళ్ళు కూడా ఉన్నారు సొసైటీలో. అలాగే యూట్యూబ్లో నేర్చుకోవచ్చు అంటారు. యూట్యూబ్లోకి వెళ్తే కన్ఫ్యూజన్, ఒకటి నేర్చుకుపోయి ఇంకొకటి నేర్చుకుంటారు. సో ఒక మంచి టీచర్ కోసం వెతకండి, వెతికి నేర్చుకోండి, బ్రహ్మాండమైన జీవితం గడపచ్చు. TV9 ప్రేక్షకులు, ఛాలెంజ్ ఏంటంటే, ఒకవేళ మీకు ఎప్పుడన్నా మానసిక ఒత్తిడికి గురైనా, మీ పెళ్ళం ఎప్పుడన్నా తిట్టినా, సారీ మీ భర్త ఎప్పుడన్నా తిట్టినా, లేదా మీ బాస్ తిట్టినా, ఏదో ఒక రీజన్స్ ఉంటాయి మనకి. ఒక 5 నిమిషాలు కుర్చీలో ఉన్న కూర్చుని దీర్ఘమైన శ్వాసలు తీసుకోండి, అంటే డీప్ బ్రెత్స్. 5 నిమిషాలు, 5 నిమిషాలు తీసుకుని బ్రెత్ కళ్ళు తెరిచి చూడండి, మీకున్న టెన్షన్స్ 90% తగ్గిపోతాయి. అప్పుడు దాకా ఉన్న పిచ్చి కోపం తగ్గిపోతుంది, అప్పుడు దాకా ఉన్న ఇరిటేషన్ తగ్గిపోతుంది 100%. ఒకవేళ నేను 5 నిమిషాలు ప్రాక్టీస్ చేశాను అయినా నాలో మార్పు లేదు, నాకు ఫోన్ చేయండి, నేను యోగ వృత్తిని వదిలి బయటికి వెళ్ళిపోతా. కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చాం. ఒక 5 నిమిషాల శ్వాస ప్రక్రియ చేస్తే మనసు కుదుట పడుతుంది.